Warangal బాలాజీనగర్లో దారుణం జరిగింది. వేరే వ్యక్తితో అక్రమ సంబంధం పెట్టుకుందనే అనుమానంతో రితీష్ సింగ్ తన భార్య రేష్మాను హత్య చేశాడు. పోలీసుల వివరాల ప్రకారం బాలాజీనగర్కు చెందిన రేష్మాను యూపీకి రితీష్ సింగ్ ప్రేమ వివాహం చేసుకున్నాడు. కాగా కొద్ది రోజులుగా ఇద్దరి మధ్య గొడవలు జరుగుతున్నాయి. అలాగే వేరే వ్యక్తితో అక్రమ సంబంధం పెట్టుకుందనే అనుమానంతో రేష్మాను రితేష్ హత్య చేశాడని పోలీసులు వెల్లడించారు.
ఏమో అబ్బేమో దీంతో గుంజిన.
రేష్మా, ఓ రేష్మా,
ఫోటో మ్యారేజ్ ఫోటో ఉన్నా కూడా.
అమ్మా అమ్మా, రేష్మా, ఓ రేష్మా, బిల్లా, ఓ బిల్లా, రేష్మా, ఓ బిల్లా.
ఎవరు ఇయ్యాలి? ఎవరు? నవీన్, నవీన్ భాయ్
రోజు అవుతుంది ఆమె వచ్చి. అయితే అమ్మ నువ్వు పూలకు పో, నేను శుక్రవారం మనం దర్గాకి తీసుకోతాండే, భార్య భర్తలు కదా, ఇక నమ్ముతా కదా బిడ్డ భార్య భర్తలు అంటే. సరే తీ బిడ్డ అని నేను పూలు తీసుకొస్తాను పోయినా. పూలు తీసుకొస్తాను పోయినా. ఎందుకో బిడ్డ ఐదున్నరకి నాకు పానం మళ్ళీ ఇటు కొట్టుకుంటుంది, పూలకి పోలేగా. మళ్ళీ బాలజీ దగ్గరకు వచ్చి మా బిడ్డకి చూసి పోతా అని పోయి వచ్చేదాకా బిడ్డ ఇగో ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఈ మొత్తం కట్టి మొత్తం రక్తంతో మొత్తం నిండిపోయింది. మొత్తం తీసిన బిడ్డ, నా బిడ్డకి ఏమైంది ఏమని చూస్తే మాట్లాడతలేదు. ఇక పోయి మా బిడ్డకి పిలిచిన, బిడ్డ రేష్మ మాట్లాడుతుంది బిడ్డ నువ్వు జారా ఉరేసిందా జారా అంటే ఇవన్నీ చూసింది, చోటమ్మ మీ బిడ్డ చచ్చిపోయింది కదా.
ఎవరు చంపిందమ్మా?
మొగోడు
ఎవరు ఎవరైనా?
ఆసిఫ్ దాని మొగోడు
ఉమ్.
మొగోడు చంపిండు. గొల్లం బయట నుంచి పెట్టిపోయిండు.
ఎప్పుడు పెళ్ళైంది వీళ్ళకు?
వీళ్ళకి పెళ్లి అయ్యి ఆరు సంవత్సరం నాన్న, ఆరు సంవత్సరం పెళ్లి అయ్యి ఆరు సంవత్సరం బిడ్డ. వీడు తాగిడుంటే కొడతా అంటే ఇంకో బాగా కొడతా అంటే ఆమె ఇంకొకరిని పోయింది.
ఉమ్.
నా మాట విను. ఇంకొకరిని పోయింది. పోయి నాలుగు నాలుగు నెలలకి వచ్చింది. నాలుగు నెలలకి వచ్చే రేష్మ ఇప్పుడు అయిపోయింది అయిపోయింది దా రేష్మ, నీకు నేను జాదుకుంటా దా అమ్మా అని వచ్చింది.
ఆఖరి సార్ ఎప్పుడు మాట్లాడిన బిడ్డ మీతోటి?
రాత్రే బిడ్డ, రాత్రి ఏం మాటలే అమ్మా నువ్వు గిట్లా ఎందుకు చెప్తానమ్మా, నా సావు చూస్తామ్మా, నాది నేను నమ్మలే బిడ్డ.
ఉమ్. ఏం మా ఏం మాట్లాడి?
రాత్రి ఎందుకు చెప్తున్నా బిడ్డ, ఇక నీ మొగోడే కదా, పెళ్లి చేసుకునే మొగోడే కదా, ఎవరైనా నమ్ముతారు కదా బిడ్డ. మూడు రోజు దీంతోనే ఉంటాను, ఇక ఏ తల్లి అయినా సంతది అనుకుంటా బిడ్డ.
ఇప్పుడు మీకు ఏం న్యాయం కావాలని కోరుకుంటాను? ఏం కావాలని కోరుకుంటాను?
నాకేమొద్దు బిడ్డ, ఆ పిల్లల గురించి ఆదరంగా
ఉమ్.
వానికి ఏడ ఉడిదియాలి, ఈ పిల్లలకి ఆదరం కావాలి బిడ్డ. ఇద్దరు పిల్లల్ని ముసలిది కదా బిడ్డ, ఒక కళ్ళు ఒకడుతుంది ఒక ఒకడదు.
అవును.